బ్యాంకింగ్ రంగం లాభాల బాటలో పయనించడం పట్ల ప్రధానమంత్రి Narendra Modi social media platform X వేదికగా స్పందించారు. భారతదేశ బ్యాంకింగ్ రంగం నికర లాభం మొదటిసారిగా మూడు లక్షల కోట్లు దాటిందని తెలిపారు. గత పది సంవత్సరాల్లో చెప్పుకోదగ్గ మలుపులో ఇదొకటి. మేము అధికారంలోకి వచ్చినప్పుడు యూపీఏ ఫోన్ బ్యాంకింగ్ విధానం కారణంగా మన బ్యాంకులు నష్టాలు అధికమయ్యాయి, ఎన్పీఏలతో కొట్టుమిట్టాడాయి. బ్యాంకింగ్ రంగంలో ఈ మెరుగుదల వలన పేదలు, రైతులు, ఎంఎస్ఎంఈలకు రుణ లభ్యతను మెరుగుపరచడంలో సహాయపడుతుందని ప్రధాని మోదీ అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే. ఆయన ఆలోచన తీరు సరైంది కాదన్నారు. ప్రజల మధ్య చీలికను తెచ్చి విద్వేషాన్ని రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ప్రజా జీవితం నుంచి ఆయన ఇక వైదొలిగితే మంచిదన్నారు. ప్రధాని విభజనకు ఆజ్యం పోస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. రాజ్యాంగానికి, ముస్లింలకు వ్యతిరేకంగా నేతలు చేసిన కామెంట్స్ ను ఆయన ఖండించలేదని గుర్తు చేశారు ఖర్గే. మహిళా రైజ్లర్ల లైంగిక ఆరోపణల కేసులో బీజేపీ ఎంపీ బ్రిజ్ భూషణ్ పై ఢిల్లీ కోర్టు అభియోగాలు మోపింది. అయితే తాను మాత్రం ఎలాంటి తప్పు చేయలేదని, నిర్దోషినని నిరూపించుకునేందుకు తగిన ఆధారాలు ఉన్నాయని బ్రిజ్ భూషణ్ వెల్లడించారు. ఆరుగురు మహిళా రెజ్లర్ల ఫిర్యాదుతో ఢిల్లీ పోలీసులు ఛార్జిషీట్ దాఖలు చేశారు. యూపీలోని కైసర్గంజ్ నుంచి బ్రిజ్ భూషణ్ ప్రస్తుతం ఎంపీగా ఉన్నారు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ కు మరోసారి ఎదురు దెబ్బ తగిలింది. లోక్సభ ఎన్నికల్లో ప్రచారం చేసేందుకు వీలు కల్పిస్తూ మధ్యంతర బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ హేమంత్ సోరెన్ దాఖలు చేసిన పిటిషన్ను ఈడీ తీవ్రంగా వ్యతిరేకించింది. తనపై దాఖలైన నగదు అక్రమ చలామణి కేసులో దర్యాప్తును రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఉందని ఈడీ సుప్రీంకోర్టుకు తెలిపింది. ప్రత్యేక తరగతిగా పరిగణిస్తూ జైల్లో ఉన్న మిగతా రాజకీయ నాయకులందరూ కూడా బెయిల్ కోరే ప్రమాదం ఉందని ఈడీ తెలిపింది. పశ్చిమ బెంగాల్ సీఎం టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన తాము బీజేపీ అభ్యర్థి కల్కత్తా హైకోర్టు మాజీ జడ్జి అభిజిత్ గంగోపాధ్యాయపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకోనుంది. ఆయన ఎన్నికల ప్రచారం చేయకుండా ఇరవై నాలుగు గంటల పాటు నిషేధం విధిస్తూ నిర్ణయం తీసుకుంది. గంగోపాధ్యాయ వ్యాఖ్యలు తక్కువ స్థాయి వ్యక్తిగత దాడిగా పేర్కొన్న ఈసీ ఆయన ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘించారని స్పష్టం చేసింది. ఒడిశాలోని పూరి జగన్నాథ స్వామి ఆలయంలో ఉన్న రత్న భాండాగారం తాళం చెవులు కనిపించడం లేదని, అవి ఒడిశా నుంచి తమిళనాడుకు చేరుకున్నాయని ప్రధాని నరేంద్ర మోదీ చేసిన వ్యాఖ్యలపై తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. లోక్సభ ఎన్నికల ప్రచారం కోసం తమిళనాడుకు వచ్చి ఇక్కడ ప్రజలను పొగిడిన మోదీ ఇప్పుడు ఒడిశాలో తమిళ ప్రజలను కించపరిచారని ఆయన ధ్వజమెత్తారు. ప్రజాని ప్రధాని ద్వంద్వ వైఖరి ప్రదర్శిస్తున్నారని విమర్శించారు.
ప్రధాని నరేంద్ర మోదీపై సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ తనదైన శైలిలో సెటైర్లు వేశారు. ప్రస్తుతం జరుగుతున్న సార్వత్రిక ఎన్నికల్లో వారణాసి సీటు మినహా ఉత్తరప్రదేశ్లో బీజేపీకి ఓటమి తప్పదన్నారు. లాల్గంజ్లో ఎస్పీ అభ్యర్థికి మద్దతుగా జరిగిన ఎన్నికల ప్రచార సభలో పాల్గొని యూపీలో ఇండియా కూటమికి విశేష స్పందన వస్తుందన్నారు. జపాన్లోని టోక్యో నగరంగా వారణాసిని అభివృద్ధి చేస్తానంటూ ప్రధాని నరేంద్ర మోదీ గతంలో ఇచ్చిన హామీని గుర్తు చేస్తూ అఖిలేష్ యాదవ్ సెటైర్లు వేశారు. ఆర్టికల్ త్రీ సెవెంటీకి సంబంధించి దాఖలైన పిటిషన్లపై సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. జమ్మూ కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తూ రెండు వేల పంతొమ్మిదిలో కేంద్రం తీసుకున్న నిర్ణయాన్ని సమర్థిస్తూ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదకొండున సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పును సమీక్షించాలని జమ్మూ కాశ్మీర్కు చెందిన పలు రాజకీయ పార్టీలు, నేతలు, న్యాయవాదులు వేరువేరుగా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఈ పిటిషన్లను కొట్టివేసింది. గత ఏడాది నూట పదహారు సార్లు ఇంటర్నెట్ షట్ డౌన్ విధించిన అపకీర్తిని భారత్ మూటగట్టుకుంది. తద్వారా వరుసగా ఆరో సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ సార్లు ఇంటర్నెట్పై నిషేధం విధించిన దేశంగా నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ఎనభై మూడు ఇంటర్నెట్ షట్ డౌన్ ఘటనలు నమోదు కాగా అందులో నలభై ఒక్క శాతం ఇండియాలోనే సంభవించాయని డిజిటల్ హక్కుల కోసం పనిచేసే యాక్సిస్ now స్వచ్ఛంద సంస్థ నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే భారత్లో ఇంటర్నెట్ షట్ డౌన్ల సంఖ్య నలభై ఒక్క శాతం పెరిగిందని వెల్లడించింది. ఢిల్లీ మెట్రోలో ఓ యువతి బెల్లి డాన్స్ చేసి వార్తల్లోకెక్కింది. అసభ్యకరంగా డాన్స్ చేస్తూ తోటి ప్రయాణికులను ఇబ్బందులకు గురిచేసింది. వీడియోలోని మహిళా ఇన్స్టాగ్రామ్ యూజర్ మనీషా డాన్సర్గా గుర్తించారు. ఈ వీడియోని ఆమె అధికారిక ఇన్స్టా హ్యాండిల్లో షేర్ చేసింది. కాగా ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట తెగ హల్చల్ చేస్తుంది. అది చూసిన నెటిజన్లు తీవ్ర ఆగ్రహాన్ని